కొత్తగూడ మండలం బంగ్లాదేశ్ లో హిందువులపై పాశవిక దాడిని నిరసిస్తూ కొత్తగూడ మండల కేంద్రంలో బీజేపీ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో షాపులు బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు పాకల మనిందర్, బజరంగ్ దళ్ మండల నాయకులు గూడూరు దుర్గాప్రసాద్, విశ్వ హిందూ పరిషత్ గంగాపురం చంద్రదీప్, హిందూ వాహిని గూడూరు నితిన్, బీజేపీ గిరిజన మోర్చా సెల్ రాష్ట్ర కరణ బోడా నవీన్ నాయక్, బీజేపీ మండల అధ్యక్షులు యాదగిరి మురళి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఖండిద్దాం బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను, ఖండిద్దాం బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను. బల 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 భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళ ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను వ్యతిరేకిస్తూ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు హిందూ వాహిని, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వంటి హిందూ సంస్థల ఆధ్వర్యంలో జరుగుతున్న మానుకోట జిల్లా బంద్కు సంపూర్ణంగా ఈ కొత్తగూడ మండల కేంద్రంలో బంద్ పాటించడం పాటించడం జరిగింది. ఈ బంద్కు మద్దతుగా వర్తక, వాణిజ్య, వ్యాపార, విద్యా సంస్థలు బంద్ ప్రకటించి బంద్లో భాగస్వామ్యమైనందుకు ఈ భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.